కరీంనగర్ వెళ్దాం. కరీంనగర్ లో మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్, కరీంనగర్ లో సిచ్యువేషన్ ఏంటి? మరికొన్ని గంటల్లో కల్కి మూవీ రిలీజ్ కాబోతోంది. ఫ్యాన్స్ ఏం చెబుతున్నారు? థియేటర్స్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉంది? ప్రెసెంట్ మీరు ఏ థియేటర్ దగ్గర ఉన్నారు?
ఎస్, కరీంనగర్లో ప్రభాస్ సినిమా కల్కి విడుదలపైన రేపు భారీ అంచనాలతో ఫ్యాన్స్ అంతా కూడా ఎదురు చూస్తున్నారు. సినిమా ఎలా ఉండబోతుంది, తమ అభిమాన నటుడు ప్రభాస్ ఎలా నటించాడు, ఎలాంటి కథ అంశం ఇందులో ఉందని చెప్పి ఫ్యాన్స్ అంతా కూడా ఆతృతతో ఎదురు చూస్తున్నారు. చాలా రోజులుగా ప్రభాస్ సినిమా కోసం వేచి చూస్తున్నటువంటి ఫ్యాన్స్కు రేపు ఒక పండుగ అని చెప్పుకోవచ్చు. చాలామంది కూడా ఫ్యాన్స్ ఇప్పటికే రేపు సినిమా రిలీజ్ అయ్యే సందర్భాలలో భారీ హంగామాతో సినిమాకు రావాలి, సినిమా థియేటర్ల వద్ద హంగామా చేయాలని చెప్పి ఫ్యాన్స్ అంతా కూడా డిసైడ్ కావడం జరిగింది. కరీంనగర్ జిల్లాలోని అన్ని థియేటర్లో రేపు కల్కి సినిమా ప్రదర్శించబడబోతుంది. భారీ అంచనాలతో విడుదలవుతున్నటువంటి ఈ సినిమాలో భారీ తారాగణం ఉంది. తమ అభిమాన నటులు చాలామంది కూడా అమితాబ్ బచ్చన్తో పాటు కమల్ హాసన్, అదేవిధంగా ప్రభాస్ సంబంధించిన బాలీవుడ్ నటులు అంతా కూడా నటించారు. ఎలా ఉండబోతుంది సినిమా పైన కొంత ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే విడుదలైనటువంటి టీజర్ అంతా కూడా సందడి చేస్తుంది, చాలా హైప్ క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆదిపురుష్ తర్వాత సలార్ తర్వాత వస్తున్నటువంటి ఈ కల్కి సినిమాలో రేపు ఎలాంటి అంశాలు ఉండబోతున్నాయి, సాంకేతిక పరంగా చాలా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సినిమా రూపొందించినట్టుగా అర్థమవుతుంది. ఈ సినిమా 3Dలో ప్రదర్శించబడబోతుంది. చాలా థియేటర్లో అభిమానులంతా కూడా తమ టికెట్లు బుక్ చేసుకోవడం జరిగింది. రేపంతా కూడా అన్ని థియేటర్లు హౌస్ఫుల్ వాతావరణం కనిపిస్తుంది. రేపు పొద్దున ఉదయం 4 గంటలకే బెనిఫిట్ షో కూడా ప్రదర్శించబడుతుంది. చాలా థియేటర్ల వద్ద పండుగ వాతావరణం నెలకొనే అవకాశం కనిపిస్తుంది. నాకు కొంతమంది ఫ్యాన్స్ కూడా అందుబాటులో ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం కూడా చేస్తాను. ఎట్లా ఉండబోతుంది అనుకున్నారు సినిమా? రేపు మీరు టికెట్లు దొరికాయా? ఫ్యాన్స్ అంతా కూడా ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు?
టికెట్లు అనేటివి ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. చాలా హిట్ అవుతుంది సినిమా. ఇది చూసుకుంటే టాలీవుడ్ రేంజ్ కాదు, హాలీవుడ్ రేంజ్. ఫస్ట్ టైం చాలా కొత్తగా తీస్తున్నారు. ఆల్రెడీ 2 ట్రైలర్లు సూపర్ హిట్ అయినాయి కాబట్టి ప్రభాస్ అభిమానులు కానీ మేము అందరం చాలా ఎక్సైట్మెంట్గా ఎదురు చూస్తున్నాము. రేపు ఎలా ఉండబోతుందంటే ఇది సినిమా సపరేట్ ప్రభాస్ కోసం కొత్త ప్రపంచం సృష్టించి చాలా బాగా తీసిండు అనుకుంటున్నాం. చాలా సూపర్ హిట్,
ఎట్లాంటి అంచనా, ఎట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు సినిమా మీద?
చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.
టికెట్ దొరికాయా? ఫ్యాన్స్ అంతా కూడా సిద్ధమయ్యారా మూవీ చూడడానికి?
చాలా.
దొరికాయి అందరికి. కొందరికి దొరకలే, కొందరికి అందరికి దొరికాయి ఆల్మోస్ట్.
టికెట్లు చాలా మంది కూడా ఇప్పటికే ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, టికెట్లు అన్నీ కూడా బుక్ అయిపోయాయి. చాలా థియేటర్లు అన్నీ కూడా హౌస్ఫుల్తో ప్రదర్శించబడబోతున్నట్టుగా సమాచారం అవుతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చాలా థియేటర్లు కూడా కల్కి మూవీ ప్రదర్శన కొనసాగుతుంది. రేపు ఉదయం 4 గంటలకు సినిమా ఆట ప్రారంభం కాబోతుంది. మొత్తానికైతే కల్కి సినిమా మానియా అనేది కొనసాగుతుంది. ప్రభాస్ సినిమా చూసేందుకు అభిమానులు అంతా కూడా ఇప్పటికే సిద్ధమైనటువంటి పరిస్థితి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నెలకొంది.
Okay, thank you Satish. మనం చూసాం కరీంనగర్ లో ఫ్యాన్స్ చాలా ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తున్నారు. మరికొన్ని గంటల్లో కల్కి షో స్టార్ట్ కాబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే టికెట్స్ హాట్ కేక్స్ లాగా అమ్ముడుపోయాయి. మనం ఇప్పటి వరకు ఏపీలో కూడా సిచ్యువేషన్ చూసాం.